Vishwanath Reddy గారు బదిలీ మీద ఎర్రగుంట్ల పోతున్న సందర్భంగా ఈ సభకు విచ్చేసిన పుర ప్రముఖులకి, పాత్రికేయ మిత్రులకి, నా కొలీగ్ ఆఫీసర్స్కి, మా పోలీస్ స్టాఫ్కి అందరికీ నమస్కారాలు. ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ చేశారు విశ్వనాథ్ రెడ్డి. నేను కూడా సేమ్ అదే టైంలో ఇక్కడ రాయచోటి సబ్ డివిజన్కి రావడం జరిగింది. యాక్చువల్గా ట్రాఫిక్ అనేది ట్రాఫిక్ కత్తి మీద సాము లాంటిది. మనకి పబ్లిక్ కనపడేది లా అండ్ ఆర్డర్ ఆఫీసర్ కన్నా ట్రాఫిక్ పోలీసే కనపడేది. కాబట్టి ట్రాఫిక్ పోలీసు బట్టే ఒక అంచనా కూడా రావడం జరుగుతుంది, ఆ పోలీసింగ్ ఎట్లుంటుంది అనేది. కానీ చాలా ఛాలెంజెస్, లిమిటేషన్స్ ఉండి కూడా విశ్వనాథ్ రెడ్డి చాలా సక్సెస్ఫుల్గా చేసినాడని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను కొంచెం షేర్ చేసుకుంటా ఉన్నాను. నేను మన రాయచోటి టౌన్లో పార్కింగ్ ప్లేసెస్ లేవు. ఎందుకంటే 2 వీలర్స్ ఎక్కువ ఉన్నాయి, 4 వీలర్స్ కూడా ఆ రకంగానే ఉన్నాయి. కానీ సఫిషియెంట్ పార్కింగ్ ప్లేస్ లేకపోవడం వల్ల కమ్యూటర్స్కి అంటే వచ్చిపోయే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత జంక్షన్స్లో కూడా ఈ యొక్క చాలా మనకి తక్కువ జంక్షన్స్ ఉండడము, దానికి కూడా సరైన ప్రాపర్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల కూడా అది ఒక సమస్యగా ఉంది. తర్వాత స్టాఫ్ కూడా కొద్దిగా ఉన్న స్టాఫ్తోనే, ఉన్న వనరులతోనే మనకి విశ్వనాథ్ రెడ్డి ఇక్కడ సక్సెస్ఫుల్గా చేశాడని చెప్పి మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలా. తర్వాత ముఖ్యంగా నేను ఈ ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ప్రతి కాలేజెస్కి, స్కూల్స్కి చేయమని చెప్తే దానికి విశ్వనాథ్ రెడ్డి పాపం వాళ్ళ స్టాఫ్తో అందరికీ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ రాయచోటి టౌన్ ఉన్న ఆల్ కాలేజెస్కి, స్కూల్స్కి కూడా చేసింటాడు అతను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది. ఇప్పుడు ఈ సందర్భంగా ఏమంటే మనకి డ్రంక్ అండ్ డ్రైవ్స్ ఇటువంటివి చేసినప్పుడు చాలా విపరీతమైన ఫైన్స్ ఉన్నాయి దానికి. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఒక వ్యక్తి పట్టుబడి మనం మేజిస్ట్రేట్ గారి దగ్గర హాజరు పెడితే 10,000 రూపాయలు ఫైన్ ఉంటుంది అది. కాబట్టి అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మేము ఒకవేళ అంత హార్ష్గా మనం పోకపోయి అంటే చట్టం మనం కానీ కరెక్ట్ ఇంప్లిమెంట్ చేసినామంటే, చేయకపోతే రేపొద్దున దానికి కాన్సిక్వెన్సెస్ ఆ తాగి నడిపే వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబం కానీ ఎంత ఫేస్ చేస్తారు. ఒకసారి అతని ఇష్టానుసారం నడిపినప్పుడు వేరే వాళ్ళు అన్యాయంగా ఇన్నోసెంట్గా పోయే వాళ్ళు కూడా అతని వల్ల బాధితులు అవుతారు. కాబట్టి ఇటువంటివన్నీ ఉన్నప్పటికీ ఉన్న దానిలో వాళ్ళకి నచ్చజెప్పి మనం సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసి ట్రాఫిక్ అనేది మెయింటైన్ చేసిన బాధ్యత ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారి మీద, వాళ్ళ యొక్క సిబ్బంది మీద ఉంటుంది. తర్వాత పర్సనల్గా మాకు ఇందాక మా చలపతి ఇన్స్పెక్టర్ గారు, మా వరప్రసాద్ ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు not only law and order, even VIPs duties ఉంటాయి. తర్వాత ప్రతి బందోబస్తులో కూడా మాకు విశ్వనాథ్ మాకు చాలా ఉపయోగకరంగా నేను ఏ ప్రోగ్రాం చెప్పినా కూడా దానికి అటెండ్ చేసి ఆఫీసర్ దగ్గర ఎటువంటి రిమార్క్ లేకుండా ఈ 1 ఇయర్ కాలంలో సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the time నేను కొద్దిగా బయట ఉన్నప్పటికీ ఫోన్ ద్వారా అయినా సరే ఏదైనా రెగ్యులర్గా టచ్లో ఉండి అవన్నీ కూడా ఇక్కడ డ్యూటీ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఉన్న వనరులలో ఇంత సక్సెస్ఫుల్గా చేసుకొని ఇంతమంది ప్రజల అభిమానం చూరగొన్నాడంటే ఇది not a joke ఇది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎర్రగుంట్ల పోయినప్పుడు అది కూడా టఫ్ స్టేషన్, అది ఎర్రగుంట్ల అనేది. కాబట్టి అక్కడ కూడా సక్సెస్ఫుల్గా చేస్తున్నానని నేను ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఏదైతే 1 ఇయర్ ఇక్కడ పనిచేసి ఇంతమంది అభిమానులు చూరగొన్నందుకు విశ్వనాథ్ రెడ్డి కూడా భవిష్యత్తులో అదేవిధంగా అంత మంచి జరగాలని చెప్పి కోరుతూ వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, పిల్లలకి అందరికీ కూడా మంచి జరగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.